జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
విశ్వాసులారా, ఎన్ని సంవత్సరాలు రావటం పోవటం, రావటం పోవటం. ఓరి మీ భక్తి చల్లంగుండా. అసలు ఏం భక్తి ఇది? సమాజాలను కదిలించలేని భక్తి, సమాజాన్ని ప్రభావితం చేయలేని భక్తి, ఆత్మలను కదిలించలేని భక్తి, శక్తిని సమాజానికి చూపించలేని భక్తి. ఏం భక్తి అది? ఎప్పుడు నువ్వు పనోడు అవుతావు? ఎప్పుడు నువ్వు దేవుని కోసం ఫలిస్తావు? నీ మార్పును ఎప్పుడు చూపిస్తావు? నీ భక్తిలోని శక్తిని ఎప్పుడు చూపిస్తావు? నీ కోసం చూస్తున్నాడు ఆయన, నీ కోసం చూస్తున్నాడు ఆయన. నువ్వు ఎప్పుడు తయారవుతావా అని చూస్తున్నాడు ఆయన. ఏందండి మీకు నాకు తేడా అయింది? నాకు అర్థం కాదు, చెప్పండి. మీకేమన్నా రెండు కళ్ళు, నాకేం నాలుగు కళ్ళు ఉన్నాయా? లేకపోతే మీకేం రెండు చేతులు, నాకేం ఆరు చేతులు ఉన్నాయా? ఏంది? ఒకటే తేడా. చర్చికి పోవటం రావటం కాదు, ఆ భక్తిని అందులోని శక్తిని లోకానికి చూపించాలన్న ఆరాటం ఒకటి ఉంది చూసా, అది కావాలి. నాలో ఉన్నది మీలో మిస్ అయింది అది. చెప్పండి, అన్ని పనులు దేవుడే చేస్తాడా, మనం చేయాలా? మనం చేసేది కూడా మనం చేయాలి. అన్న ఎగ్జామ్ రాయడానికి పోతున్నా, ప్రార్థన చేయవా? అస్సలేం చదవలేదన్నా అంటే నాకు మండిద్ది. అస్సలేం చదవకుండా మరి ఏం రాద్దామది? పోయి రాయిపో, నా సాక్ష్యం రాయిపో. మరి ఇంకేం రాస్తా? చదవాలా. మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి, దేవుని మీద ఆధారపడాలి. బాగా తలకాయ నొప్పి పుడుతుంది, అందుబాటులో అమృతాంజనం ఉందనుకో, రాసుకోవచ్చు, తప్పేం కాదు. మోకాళ్ళుని ఈ తలనొప్పి యేసు నామంలో తగ్గాల, తగ్గితేనే ప్రభువా, తగ్గకపోతే తేడా, తగ్గాల అని దేవుణ్ణి శోధిస్తా కూర్చోకూడదు. నీకు అందుబాటులో అది ఉందిగా, తీసుకొని రాయి. అయినా తగ్గలేదనుకో, అప్పుడు కూర్చో. పొలం పంట దగ్గర నుంచి, జీవితంలో సఫలత కోసం ప్రయత్నాల దగ్గర నుంచి, మనుష్యుడా నీ వంతు పని నువ్వు చేయాలి, దేవుడి వంతు సాయం దేవుడు చేస్తాడు.
నా పిల్లల్ని మార్చు, నా పిల్లల్ని మార్చు, నా పిల్లల్ని మార్చు అంటే దేవుడు మార్చడు, ముందు నువ్వు మారు అంటాడు. ముందు నువ్వు మారు, నీ టెంపర్ తగ్గించుకో, నీ ప్రవర్తనలో అపవిత్రత ఉంది అది మార్చుకో. ఒకసారి ఒక అమ్మాయి ఇంతోండి తీసుకొచ్చింది నా దగ్గరికి. ఇంతోండి, ఏనండి ఇంతోండి అన్నయ్యో అంది. ఏమందమ్మా అన్న, ఈడు చండాలంగా తిడుతున్నాడు అన్నయ్య అంది. ఈడు పచ్చి బూతులు ఎట్ట మాట్లాడుతున్నాడంటే అట్ట మాట్లాడుతున్నాడు అన్నయ్య అంది. వాడు ఇంతోడు, నిజం ఇంతోడు, సంకన వేసుకొని వచ్చింది మళ్ళీ. నిజమే, వాడు మామూలు చదవట మంత్రాలు భయంకరంగా చదువుతున్నాడు. నేను అన్నాను, ఇప్పుడు ఏం చేయమంటావు అన్న, ప్రార్థన చేయన్నయ్య అంది. దీనికి ఆడు మంత్రాలు చదవటం మానుకోవాలని. మంత్రాలు అంటే అర్థమైందిగా, బ్యాలెన్స్ ఏ మాత్రం బ్యాలెన్స్ లేకుండా బండబూతులు తిడుతున్నాడు వాడు నోరు తెరిస్తే. ప్రార్థన చేయమని. నేను ప్రార్థన చేస్తా కానీ ఇదిగో ఒక్క మాట అడుగుతానమ్మా, నిజం చెబుతావా అన్న. అడుగన్నయ్య అంది. మీ ఇంట్లో నువ్వు నీ భర్త చండాలంగా తిట్టుకుంటారా లేదా అని అడిగా. చండాలంగా తిట్టుకుంటారా లేదా అని అడిగా. మహారాజమ్మ మమ్మ బంగారు తల్లి, అప్పుడప్పుడు అరుచుకుంటుంటాం అన్నయ్య అంది. ఆ మంత్రాలే వాడు నేర్చుకున్నాడమ్మా, లేకపోతే అడిగి బయట క్లాసులు అయ్యిరా, అడిగి బయట క్లాసులు ఎవరిస్తారు? ఆడు ఇప్పుడే అన్నీ మా అమ్మ ఏం మాట్లాడుతుంది, మా నాన్న ఏం మాట్లాడుతున్నాడు అన్నీ చూసి నేర్చుకునే వయసు ఇది. మీరు వాడి ఈ వయసులోనే వాడిని PhD స్థాయికి తెచ్చారంటే ఇంట్లో ఏ రేంజ్లో మీరు వాడుతున్నారో నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నేను ప్రార్థన చేయాల్సింది వాడికా మీకా అన్న, మారాల్సింది వాడా మీరా? మేమే. ఇకబో అన్న ప్రార్థన కూడా చేయలే. దేవునికి స్తోత్రం. ఇంకెందుకు ప్రార్థన? మళ్ళీ అదొక మోసం చేయలే. ఇక చెయ్యి కూడా పెట్టలాడి మీద పో, ముందు నువ్వు మారుపోమని పంపించా. నువ్వు నీ భర్త ఇద్దరు మారండి. బూతులు మాట్లాడుకోవటం ముందు మీరు మానుకోండి, తర్వాత ఆడు బాగుపడతాడని చెప్పా. పిచ్చి తల్లి పాప ఎక్కడే ఆడో ఉండి ఉంటుంది. మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి కండి కుటుంబాల్లో. మనం మారినప్పుడు కదా ఆ మార్పు చూసి అవతల మారేది. సో ప్రార్థించటం మాత్రమే కాదు, మారిన మన జీవితాన్ని మనం మన ఫ్యామిలీకి చూపించాలి. పెళ్ళి బయలుదేరు అనగానే అట్టహాస అటమత నడమంత్రం మిడివాలంగా తయారయ్యేది భార్య. ఆ మధ్య యేసుప్రభు దగ్గరికి వస్తుంది.
మొత్తం పోయింది. ఆ సోకులు, ఆ హడావుడి, ఆ ఎచ్చులు, ఆ ఎగస్టాలు మొత్తం పోయినాయి. శుభ్రంగా పద్ధతిగా ఉండటం మొదలుపెట్టింది. మళ్ళీ ఒక మ్యారేజ్ వచ్చింది, ముస్లిం కుటుంబం. ముస్లిం కుటుంబం వాళ్ళు మామూలుగా తయారు గారుగా ఫంక్షన్స్కి. ముస్లిం కుటుంబం భార్యకి చెప్పాడు, మాయ్ రెడీగా పెళ్ళికి వెళ్ళాలని. ఏం రెడీ లేదు, ఏం రెడీ లేదు. ఇంట్లో పనిచేసేటప్పుడు కాస్త అట్టిట్టుంటారు కదా, జస్ట్ అలా అలా రెడీ చేసుకొని ఇంకా బాగుంది. నిజం జరిగింది, నిజంగా జరిగింది, ఇంకా బాగుంది. ఏంది అవతారం? పెళ్ళికి ఫలానోళ్ళది తెలియదయింది, చలో బట్టలు మార్చు రెడీగా అమ్మన్నాడు. ఆయన తెలుసు ఎప్పుడు ఎట్ట రెడీ అయ్యిద్దో. ఇప్పుడు చర్చికి పోతుంది, ఇంకా రెడీ కాల. ఏంది ఈ అవతారం? ఎట్లా అట్లా పెళ్ళికి మార్చుకో, బట్టలు మార్చుకొని రెడీగా అంటే ఎందుకు రెడీ కావాలని అడిగింది. నేను టిప్పు టాపుగా రెడీ అయ్యి ఎవరిని ఆకర్షించాలి అక్కడ? పెళ్ళి వాళ్ళదే, మంద కాదుగా. నువ్వు రమ్మన్నా వస్తా, నేను సోకులు చేసి హడావిడికి కనపడి అక్కడ ఎవరిని ఆకర్షించాలని నాకు అవసరం లేదు. నా భర్తవి నువ్వు, నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు అడుగు, నువ్వు ఏది కట్టమంటే అది కడతాను, ఏవి పెట్టుకోమంటే అవి పెట్టుకుంటాను. నేను నీకు నచ్చాలి కానీ బజార్లో ఉన్న ప్రతి ఒక్కడికి నచ్చాలా? నేను నీ కళ్ళను ఆకర్షించాలి కానీ, నేను నీకు అందంగా సౌందర్యంగా యుక్తంగా కనపడాలి కానీ బయటోడికి ఎందుకు కనపడాలి నేను హడావుడిగా? మైండ్ పోయింది దెబ్బ భర్తకి. నేను నీకు సౌందర్యంగా కనపడాలయ్యా, నా భర్తవి నువ్వు, నీ ముందు నీ కళ్ళను ఆకర్షించే విధంగా నేను ఉండాలి. లోకుల కళ్ళను ఆకర్షించిన పాపం నాకెందుకు? నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్న దాన్ని, పరిశుద్ధాత్మను పొందుకున్న దాన్ని నేను. లోక సంబంధమైన అపవిత్రత నాలో ఇంకా ఉండటానికి వీల్లేదు. ఎవరి కళ్ళను ఎవరి మనసులను ఆకర్షించాల్సిన అవసరం నాకు లేదు. నాకు దేవుడిచ్చిన భర్త నువ్వు ఉన్నావు చాలు నాకు. నీ కళ్ళ ముందు నేను ఆకర్షణీయంగా ఉంటాను. నువ్వు నీ ముందు నేను ఏం ధరించమంటావు చెప్పు, నేను ధరిస్తా అంతే. లోకుల ముందు నేను హడావుడి ఉండమంటే నేను ఉండను. మారు మాట్లాడాలి ఆయన. అలాగే మ్యారేజ్కి వెళ్ళొచ్చారు. మళ్ళీ నెక్స్ట్ సండే ఆయన కూడా చర్చికి వచ్చాడు. ముస్లిం కుటుంబం వచ్చారు, చర్చికి వచ్చేసారు. ఆ కుటుంబం మొత్తం బాప్తీసం పొందారు. మీకు తెలుసా, ఈరోజు పరిచారకుల్లో ఆమె భర్త ఒక పరిచారకుడు.
ఎట్లా నువ్వు కదిలించబడ్డావంటే ఈ స్టోరీ చెప్పాడు ఆయన. అసలు నీకు చర్చికి రావాలని ఎందుకు అనిపించిందంటే ఈ స్టోరీ చెప్పాడు ఆయన. ఏ స్టోరీ? ఈ మ్యారేజ్కి వెళ్ళేటువంటి ప్రోగ్రాంలో ఏం మాట్లాడిందో చెప్పాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. అమ్మ బాబాయ్, నా దగ్గర ఎదిగిన బిడ్డలు ఎట్టంటోళ్ళు ఉన్నారా, నీకు నాకు మామూలుగా ఉండదుగా, నాకు ఇక మహా సంతోషం. చెప్పండి, మన క్యారెక్టర్తో నిమిత్తం లేదా? మన ప్రవర్తనతో సంబంధం లేదా? మన కన్నీటి ప్రార్థన అక్కర్లేదా? మన సువార్త ప్రకటన అక్కర్లేదా? మనం చేయొద్దు? మనం చేసే మనం చేయాలి. మనం బ్యాలెన్స్ అవ్వాల్సింది బ్యాలెన్స్ అవ్వాలి. నీ కుటుంబాన్ని కదిలించాలి, నీ సమాజాన్ని కదిలించాలి. యేసు ప్రభువుని నమ్మిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మను పొందిన వారై, పరిశుద్ధాత్మతో నడిపించబడుతున్న వారై, పవిత్ర హృదయులై ఈ దేవత్వాన్ని చూపిస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందండి. సమాజం ఎంత ఆశ్చర్యపోతుంది. నాకు తెలిసినటువంటి ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళు ఇక్కడే పరిచర్య చేస్తూ ఉన్నారు. తప్పదు, చెప్తాను వినండి. మళ్ళీ ఈ స్టోరీ అంతసేపు అనదు, రెండు మొక్కలే. ఒక ఫ్యామిలీ వాళ్ళు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, నేను సూపతోటలో ఉండేవాళ్ళు, వాళ్ళు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి పొగాకుతో చుట్టలు చుట్టి అవి అమ్మి వ్యాపారం చేసేవాళ్ళు. వాళ్ళు పొగాకుతో చుట్టలు చుట్టి అవి అమ్మి వ్యాపారం చేసేవాళ్ళు. ఆ మధ్యకాలంలో ఆయన్ని ప్రభు దర్శించాడు. ప్రభు రెక్కల కిందికి వచ్చాడు. కొన్ని సంవత్సరాలు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను పెద్ద అయిన దాకా వాళ్ళ కుటుంబం మొత్తం అయ్యే చేశారు సుబ్బయ్య తోటలో. చుట్టలు, పొగాకు చుట్టలు. ప్రభువుని తెలుసుకున్నాడు, మారు మనసు పొందాడు, ఆ కుటుంబం రక్షింపబడింది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఒకప్పుడు కొట్లమ్మడి తిరిగి చుట్టలు అమ్మినటువంటి చుట్టలు ప్యాకులు ఆ కొట్లలో వేసిన వ్యక్తి, పిల్లలు తినే తినుబండారాలు ఉంటాయే, తన బండికి ఆ పక్క ఈ పక్క సంచుల నిండా అవి పెట్టుకొని, బాక్సుల నిండా అవి పెట్టుకొని, చుట్టల వ్యాపారంతో చాలా పెద్ద లాభం ఉంటుంది ఆయనకి. అయినా సరే నాకు వద్దనుకున్నాడు. మార్పు అండి, మార్పు, వద్దనుకున్నాడు. ప్రాణాలతో చెలగాటమాడి అనేక మంది క్యాన్సర్ కారణమయ్యేటువంటిది నాకెందుకు వద్దో అనుకొని చిన్నపిల్లలు తినే తినుబండారాలు వేసుకొని 1000 రూపాయలు వచ్చేది 500 చాలు అనుకుని అందులో బతకటం మొదలుపెట్టాడు. సమాజం ఒప్పుకోదా?
ఇంకో బ్రదర్ కూడా అంతే. ఆయన సిగరెట్లు అండి, 2 బాక్సులు నిండా సిగరెట్లు పెట్టుకొని షాపుల అమ్మడి తిరిగి అమ్మేవాడు, కొట్లకేసేవాడు. ఐడియా ఉందా మీకు? ఆ టేస్తారు ఐడియా ఉందా? తీసి పడేశాడు. తీసి పడేసి ఏం చేశాడు తెలుసా? ఈ బాదం పాలు, సుగంధ అవి ఉంటాయే, అలాంటిది ఒకటి బండి ఏర్పాటు చేసుకొని దాని మీద తన జీవనోపాధి సాగిస్తూ ఉన్నాడు. ఇతరుల ప్రాణాలతో చెలగాటాలు ఆడేటువంటి వస్తువులు నా చేతులతో వెళ్ళకూడదు. నా చేతితో ఎవరికైనా ఏదైనా వెళితే వాళ్ళకి ఆరోగ్యం లభించాలి, వాళ్ళకి మేలు కలగాలి, వాళ్ళకి దీవెన కలగాలి. నా చేతులతో వెళ్ళేది అవతల వాళ్ళ కుటుంబాలకి శాపంగా మారకూడదు. పరిశుద్ధాత్మను కలిగిన వారి ఆలోచన, నా వల్ల అవతల వాడు నాశనం కాకూడదు, నా వల్ల అవతల వాడు నష్టపోకూడదు, నా వల్ల అవతల కుటుంబం రోడ్డు పాలు కాకూడదు. బా, ఈ మంచి హృదయాలను నా దేవుడు ఆశీర్వదించుకుని ఉంటాడా? నా దేవుడు దీవించుకుని ఉంటాడా? ఈరోజు మనం పరిశీలించుకోవాల్సినటువంటి రోజు. ఈరోజు మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, మనం దిద్దుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఎక్కడ పెట్టుకొని హల్లెలూయా స్తోత్రం అంటే సరిపోయిద్దా? ఆదాము యొక్క ఆలోచనలకు కూడా దేవుడు అవకాశం ఇచ్చినట్టు నీ నా ఆలోచనలకు అవకాశం ఇచ్చాడు. మన మార్పు మన కుటుంబ మార్పు కారణం కావాలి. మన మార్పు మన సమాజం యొక్క మార్పుకు కారణం కావాలి. మన ప్రవర్తన, మన భక్తి, మన ఆత్మీయత, మన ప్రార్థన, మన పవిత్ర జీవిత విధానం అనేక మందికి మాదిరి కావాలి. బా, పరిశుద్ధాత్మ సంబంధులురా, పరిశుద్ధాత్మ సంబంధులురా, ఆత్మ కలిగిన వాళ్ళురా. వాళ్ళ ప్రవర్తనలో దీనత్వం, వాళ్ళ క్రియల్లో పరిశుద్ధత, వాళ్ళ ప్రేమలో స్వచ్ఛత, త్యాగబుద్ధి, దయాగుణం, ఆత్మీయత. బా, లేదా మన వాటికి విలువ లేదా? వాటిని అనుసరించాలా లేదా? ఈనాడు క్రైస్తవ సంఘం వీటిని వదిలేసింది. క్రైస్తవ సంఘం వదిలేసిందండి వీటిని. చిన్న చిన్న ఏముందిలే అనుకుంటా దాటిపోతుంది. చిన్న వాటిని కూడా పట్టించుకుంటాడు లోకంలో అన్యుడు. చిలకలూరుపేటలో ఒకప్పుడు డాన్సర్లండి, డ్యాన్స్ పార్టీలో డ్యాన్స్ వేసే డాన్సర్లండి. యేసు ప్రభుని నమ్ముకొని ఆ డ్యాన్సులాడే వృత్తులను వదిలేసి కష్టపడి పత్తి కూలికెళ్ళి పని చేసుకుంటున్నారు.
విచ్చలవిడిగా గందరగోళంగా జీవించే వ్యక్తులు ఈరోజు వాటన్నిటిని విసర్జించి కంపెనీలోకి వెళ్ళి కష్టపడి పని చేసుకుంటూ, ఆ స్పిన్నింగ్ మిల్లులో అక్కడెక్కడ కష్టపడి చాకిరీ చేసుకుంటూ పొట్టబోసుకుంటున్నారు. ఏమ్మా ఇట్లా పోతే నీకు వచ్చే డబ్బులు నెలకి ఒక 15,000, 14,000, 13,000, 12,000, 10,000 వస్తాయి. అదే డ్యాన్స్ పార్టీకి మాట్లాడుకొని వెళ్తే ఓ ప్రోగ్రామ్ చేస్తే 6-7 వేలు వస్తాయి, 2 ప్రోగ్రాములు చేస్తే 15-20 వేలు వస్తాయి. ఇప్పుడు ఇంకా రేట్లు పెరిగినాయి, ఇంకా డబ్బులు వస్తాయి. ప్రోగ్రామ్స్కి వెళ్ళొచ్చుగా అంటే ఏమంటుందో తెలుసా? అన్నా నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని, అన్నా నేను పరిశుద్ధాత్మను కలిగిన దాన్ని. తమ్ముడా వెళ్ళొచ్చు కదా, తమ్ముడా నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావు వెళ్ళొచ్చు కదా, ఎందుకని వెళ్ళట్లేదు? అన్నా నేను మారు మనసు పొందాను అన్నా, బాప్తీసం పొందాను, పాత జీవితం సమాధి అయిపోయిందన్నా. చెల్లెమ్మ వెళ్ళొచ్చు కదమ్మా, నువ్వు వద్దన్నా, నాకు 20,000 వద్దు, ప్రోగ్రాంకి 30,000 వద్దు, ప్రోగ్రాంకి 40,000 వద్దు, ప్రోగ్రాంకి 1,00,000 వద్దు నాకు. నేను చిందులేసేదానికి, నేను అర్ధనగ్నంగా ఎగిరేదానికి, విచ్చలవిడిగా ప్రవర్తించేదానికి కాదన్నా నేను రక్షింపబడింది. నేను అలా బతికేదానికి కాదు, యేసయ్య నా కోసం ప్రాణం పెట్టింది. నేను డబల్ మీనింగ్ డైలాగులు మాట్లాడేదానికి, డబల్ మీనింగ్ పాటలు పాడేదానికి కాదు, నా ప్రభు నా కోసం ప్రాణం పెట్టింది. నేను మారాలని, ఒక క్రొత్త జీవితంలోకి నేను అడుగు పెట్టాలని, నూతన సృష్టిగా నేను మారాలని నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టాడు నా తండ్రి. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి తెలిసి ఆ నీచమైనటువంటి ప్రవృత్తిలోకి నేను ఎందుకు వెళ్తాను, నాకొద్దు నాకొద్దు అని మారిన ఆడపిల్లల్ని చూసినప్పుడు కడుపు నిండిపోద్ది నాకు. కడుపు నిండిపోయిందండి. ఎంత సంతోషమో. డ్యాన్సర్లు మారిపోయారు. పడుపు వృత్తి చేసుకొని బ్రతికేటువంటి వ్యక్తులు మారిపోయారు. ఆ విచ్చలవిడి వ్యభిచార జీవితాన్ని విసర్జించి కష్టించి పని చేసుకొని ఈరోజు 10 మందికి మార్గదర్శకులుగా నిలబడ్డారు. మన మార్పుని ఇద్దరు చూస్తున్నారు. జీవంగల దేవుడు చూస్తున్నాడు, మన చుట్టూ ఉన్న సమాజం కూడా ఎదురు చూస్తుంది, మన కుటుంబం ఎదురు చూస్తుంది. పరిశుద్ధాత్మ సంబంధులంగా మారిన జీవితాలు. మన నోటి వెంట దూషణ, మన నోటి వెంట అపవిత్రమైన మాటలు మన పిల్లలు ఎనరో? మనం అన్న మాటలే మన పిల్లలు అంటారు కదా, మనం అన్న మాటలే వాళ్ళు అంటారు కదా. పిల్లల్ని కంట్రోల్ చేయగలమా? నో. ముందు మనం నోరు ముయ్యాలి.
భయంకరమైనటువంటి వ్యక్తులు మారిపోయారు తెలుసా. కొంతమందికి సినిమా పిచ్చి, సినిమా యాక్టర్ల పిచ్చి, అట్టంటోళ్ళు కూడా మారిపోయారని వదిలిపోయింది ఆ పిచ్చి. ఇప్పుడు ఏసై పిచ్చి పట్టింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొంతమందికి సినిమా వాళ్ళ పిచ్చి, ఏం పిచ్చో మహా పిచ్చి అది. ఒకసారి ఎన్టీఆర్ గారు ఒక చోట ప్రచారానికి పోయాడంట. అప్పట్లో ఎన్టీఆర్ గారు ప్రచారానికి పోయాడంట ఒక చోట. మన గ్రామంలో వాళ్ళ ఓట్లు మనకు వచ్చేటట్టు జాగ్రత్తగా చూడండి, మాట్లాడండి, మనం చేద్దాం, ప్రజలకు మంచి చేద్దాం పాపం ఆయన చెప్పుకోవడానికి వెళ్ళాడు. ఆ ఊర్లో ఎన్టీఆర్ పిచ్చిది ఒక ఉందంట. ఎన్టీఆర్ పిచ్చిది చూడండి, వీళ్ళ పిచ్చితో పాపం వాళ్ళు ఎన్ని సాట్లు పెడతారు. ఆయన సినిమా వస్తే రోజుకు 4 గంటలు అవకాశం ఉంటే 4 గంటలు చూసిద్దంట. ఇంట్లో టిఫిన్లు క్యాన్లు కూడా అమ్మి చూసిద్దంట. అంత పిచ్చి. వాళ్ళు అన్నారు, సార్ మీరు వచ్చారని తెలిసింది బయట జనానికి, చాలామంది వచ్చి ఉన్నారు, స్టూల్ వేస్తాం, ఏదన్నా ఎత్తేస్తాం, దాని మీద నిలబడి 2 డైలాగులు మాట్లాడి జస్ట్ ఊరికి అట్లా కదిలించి ప్రచారం చేసి వెళ్ళండి అంటే, సరే ఏదన్నా ఒక బల్ల వేయించండి, నిలబడతాను, దాని మీద నిలబడి నేను 2 డైలాగులు మాట్లాడి వెళ్తాను నేనంటే, పాపం తెచ్చి వేశారు ఆయనకి. నిలబడ్డాడు. నిలబడి ఏది ఆయన మాట్లాడే ఉంటాయి కదా డైలాగులు, ఏవి ఉంటాయిగా, సినిమా వాళ్ళ డైలాగులు ఉంటాయి కదా. 2 మాటలు అన్నాడో లేదో పాపం పంచి కట్టుకొని వచ్చాడంట ఆయన. ఆయన పంచి కట్టుకొని వచ్చాడు. ఈ పిచ్చిది వెనక్కి పోయి పంచి పాపం ఇట్లా వెనక్కి ఇట్లా ఏమంటారు దాన్ని, కుర్చీలు వెనక్కి దోపుతారు కదా, కరెక్ట్గా వెళ్ళి ఆ కుర్చీలు పట్టుకుందంట. పట్టుకొని అన్నో అన్నా రామా రామన్నో అన్న అంటదంట. ఆయన వదులు అంటున్నాడంట. ఆయన నలుగురు బట్టి లాగినా రావట్లేదంట. గట్టిగా లాగారనుకో ఏం పట్టుకుంది, ఆంతు లాగిందనుకో పంచ మొత్తం ఊడిపోయింది. ఆయన పరిస్థితి ఏంది, ఎంత డేంజరు. ఇట్లాంటి పిచ్చోళ్ళు కొంతమందికి ఆ పిచ్చి, కొంతమందికి రాజకీయం పిచ్చి, ఓ అమ్మ రకరకాల పిచ్చులు. మనకు ఆ పిచ్చులన్నీ కాదు, మనకి ఏసయ్య పిచ్చి. మన హీరో చెప్పు, ఎవరు మన హీరో? పెద్దగా చెప్పు. అది మన నాయకుడు, మన జెండా, సిలువ జెండా.
మన గుర్తు సిలువ గుర్తు, మన నాయకుడు యేసునాథుడు. మనం పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళం. పనికి మాలిన మనుషులకు బానిసలం కాం మనం. వాళ్ళకి పిచ్చి, కొంతమందికి రాజకీయ నాయకులు పిచ్చి, కొంతమందికి ఏమో సినిమా యాక్టర్ల పిచ్చి. మీలో ఎవరైనా ఉన్నారు ఎట్టంటి వాళ్ళు? ఎక్కినంత వరకు చాలు, ఇక మానుకోండి. మానుకొని ప్రభు వైపుకు మళ్ళుకోండి. ప్రభు వైపుకు మళ్ళుకుందాం. మనం చేయాల్సిన క్రియలు మనం చేద్దాం. దేవుడు చేయాల్సిన క్రియలు దేవుడు చేస్తాడు. జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పు మనం చూస్తాం. ఆమేన్.